ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, సార్ మాకు సుప్రభాత సేవ టికెట్లు కావాలి, తాంబూల సేవ టికెట్లు కావాలి, అష్టదళ పాదపద్మారాధన కావాలి, అర్చన కావాలి. ఇటువంటి టికెట్స్ అన్నీ కూడా చాలామంది మిత్రులు ప్రతిరోజు కూడా కొన్ని వందల కాల్స్, ఫోన్ కాల్స్ తోటి లేదా వాట్సాప్ మెసేజ్ తోటి అడుగుతున్నారు. సాధారణంగా మీరు అందరూ అడుగుతున్నట్టుగానే మనకి ముందుగా మనకి ఈ టికెట్స్ అన్నది ఎప్పుడు రిలీజ్ అవుతున్నాయి, ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారు, అదేవిధంగా టికెట్స్ లేని వారికి ఏ విధంగా టికెట్ బుక్ చేసుకోవచ్చు అనేటువంటి అన్ని అప్డేట్స్ కూడా ఒకటి ఒకటిగా ఒక్కొక్క వీడియోలో నేను మీకు అప్లోడ్ చేసి పూర్తిగా వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. దానికన్నా ముందుగా మనకి రేపు రిలీజ్ అవుతున్నటువంటి టికెట్స్ ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఒకటొకటిగా ముందు చెప్తాను. తర్వాత ఒక్కొక్క సేవ గురించి కూడా మీతోటి ఎక్స్ప్లెయిన్ చేసి నేను చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. ముందుగా స్వామివారి యొక్క మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తున్నటువంటి శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో, అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తుల్ని ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ టికెట్లని సాధారణంగా మనం అందరూ కూడా లాటరీ పద్ధతిలో ఇవి టీటీడీ అయితే తీయడం జరుగుతుంది. దానికోసం ముందుగా మనం అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మనకి టీటీడీ ఇచ్చినటువంటి సమయం వచ్చేసి జనవరి నెల పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల నుండి జనవరి నెల ఇరవై తారీఖు ఉదయం పది గంటల వరకు కూడా మనకి ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి టీటీడీ అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ టికెట్స్ పూర్తిగా వచ్చేసి మనకి ఏప్రిల్ నెలకు సంబంధించిన బట్టి స్వామివారి యొక్క మొదటి గడప దర్శన టికెట్లు అండి. ఇట్లే శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇవి మనకు వచ్చేసి ఏప్రిల్ నెలకి, ఎందుకంటే మనకి మార్చి నెల వరకు కూడా ఆల్మోస్ట్గా అన్ని టికెట్స్ కూడా ఆన్లైన్లో పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరిగింది. కాబట్టి మనకి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి కోటాని టీటీడీ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే ఇవాళ నుండి, అంటే ఈరోజు మనకి పద్దెనిమిదో తారీఖు నుండి ఉదయం మనకి పది గంటల నుంచి ఓపెన్ అవడం జరిగింది. కాబట్టి మనం అయితే ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రమే ఈ యొక్క లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఈ రిజిస్ట్రేషన్ చేసుకోకుండా లక్కీ డిప్లో పాల్గొని ఈ సేవలకు వెళ్దామని ఆలోచిస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మమ్మల్ని ఈ సేవకి ఎంపిక చేయడం జరగదు. దానికోసం ముందుగా మనం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఈ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T D Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి.
ఒక మొబైల్ నెంబర్ రిజిస్ట్రేషన్ మీద వచ్చేసి మ్యాక్సిమం ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. భార్య భర్త కానీ, లేదా ఫ్రెండ్స్ కానీ, స్నేహితులు కానీ, లేదా అన్నదమ్ములు కానీ, అక్కా చెల్లెలు కానీ, ఇద్దరు మెంబర్స్కి మాత్రమే మనకి ఓపెన్ అవుతున్నటువంటి ఈ ఫామ్ ఏదైతే ఉందో అందులో మనకి ఇద్దరికి ఫిల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఏ విధంగా ఫిల్ చేసుకోవాలి, ఎటువంటి ఐడి ప్రూఫ్స్ మనం సబ్మిట్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే ఇదంతా కూడా మనకి చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మన టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత ముందుగా అయితే మన మొబైల్ నెంబర్ ఇవ్వాలి, తర్వాత ఈమెయిల్ ఐడి ఇవ్వాలి, తర్వాత మన అడ్రస్, మన ఏ మన ఉంటున్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అడ్రస్ ఇవ్వాలి, తర్వాత వెళ్తున్నటువంటి వ్యక్తి యొక్క పూర్తి నేమ్ తోటి అంటే సర్ నేమ్ తోటి మనం ఇవ్వాలి. తర్వాత ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత మన మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, తర్వాత age, Aadhaar card number, I D proof కింద ఆధార్ కార్డు ఇచ్చే వాళ్ళకైతే ఆధార్ కార్డు ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డు నెంబర్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా సెకండ్ పర్సన్ కూడా సేమ్. ఈ సెకండ్ పర్సన్ నేమ్ వచ్చేసి మనకి వాళ్ళ సర్ నేము, ఏజ్, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, ఐడి ప్రూఫ్ కింద Aadhaar card, Aadhaar card number ఇచ్చిన తర్వాత మీరు ఏంటంటే సబ్మిట్ చేస్తారు. శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో మనకి నాలుగు రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఒకటి వచ్చేసి మనకి సుప్రభాత సేవ, రెండు తోమల సేవ, మూడు అష్టదళ పాద పద్మారాధన, నాలుగు అర్చన. ఈ నాలుగు రకాల సేవలు కూడా మనం శ్రీవారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో టీటీడీ శ్రీవారి భక్తులను ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. వీటిని మనం మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుచుకోవడం జరుగుతూ ఉంటుంది ప్రతిసారి కూడా. ఈ నాలుగు రకాల సేవలు కూడా మనకి ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత అంటే ఏప్రిల్ నెలకు ఓపెన్ అవుతున్నాయి కాబట్టి ఏప్రిల్ ఏ యొక్క డేట్లో ఉన్నాయో చూసుకోండి. మీరు ఏ డేట్లో వెళ్దాం అనేటువంటి ఉద్దేశం ఉంటే ఆ డేట్ని మీరు సెలెక్ట్ చేసుకుని, ఏ సేవకైతే వెళ్దాం అనేటువంటి ఉద్దేశం ఉంటే ఆ సేవను మీరు సెలెక్ట్ చేసుకుని లక్కీ డిప్లో పాల్గొనవచ్చు. కాకపోతే మీరు ఎవరు కూడా ఇటువంటి పొరపాటు మాత్రం చేయొద్దు. ఎందుకంటే లక్కీ డిప్లో మనకి ప్రతి నెల కూడా లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుంటుంది. కాకపోతే అందులో సెలెక్ట్ అయ్యేటువంటి భక్తుల సంఖ్య పదివేల లోపే ఉంటుంది కాబట్టి అందులో లక్కీ డిప్లో పాల్గొనేటువంటి భక్తుల సంఖ్య వచ్చేసి లక్షల్లో ఉంటుంది కాబట్టి లక్ష మందిలో మనం సెలెక్ట్ అవ్వడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఉదాహరణకు నేనే ఉన్నానండి, త్రీ ఇయర్స్ బట్టి లక్కీ డిప్లో పాల్గొంటున్నాను. ఇప్పటికీ కూడా లక్కీ డిప్లో నేను సెలెక్ట్ కాలేదు. ఎందుకంటే నేను అన్ని సేవలు కూడా సెలెక్ట్ చేస్తూ ఉంటాను, అన్ని డేస్ కూడా అన్ని కూడా సెలెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయినా కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తుల సంఖ్య ఎక్కువగా ఉండడం వల్ల మనకి లక్కీ డిప్లో మనకి ఆ సేవ రావడం తగలడం కూడా చాలా అదృష్టం ఉండాలి. కాబట్టి నేనైతే త్రీ ఇయర్స్ బట్టి వేయడం జరుగుతుంది, ఇంకా తగలలేదు. మీరందరూ కూడా నాకు లక్కీ డిప్లో నేను ఏంటి సెలెక్ట్ అవ్వాలని భగవంతుని కోరుకోండి. ఎందుకంటే ఈసారి కూడా నేను లక్కీ డిప్లో పాల్గొంటాను. చాలామంది అంటున్నారు ఈ లక్కీ డిప్ ఫేక్ అండి, నేను చాలాసార్లు వేశాను అయినా కూడా లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అవ్వట్లేదు అని కూడా చాలామంది చెప్తున్నారు ఫోన్ కాల్స్లో. ఇది ఫేక్ అట్ట కదండి, ఇదంతా కూడా టీటీడీ జెన్యూన్గా తీస్తున్నటువంటి లక్కీ డిప్ కాబట్టి ఇదంతా కూడా ఆన్లైన్లో జరిగేటువంటి ప్రాసెస్ కాబట్టి ఇందులో ఎటువంటి చీటింగ్ కానీ మోసం కానీ ఏమి ఉండదండి. మీరు భగవంతుడి యొక్క అనుగ్రహం మన మీద ఉంటే తప్పనిసరిగా మన ఈ లక్కీ డిప్లో మనం సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు మనకి అతి ముఖ్యంగా ఓపెన్ అవుతున్నటువంటి డేట్స్ ఏవైతున్నాయో అన్ని డేట్లు కూడా మీరు ఆల్ సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా మీరు వెళ్దాం అనుకునేటటువంటి సేవ కాకుండా నాలుగు రకాల సేవలు కూడా ఆప్షన్ పెట్టుకుని సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనకి ఏప్రిల్ మంత్లో ఏ డేట్కి వచ్చినా కూడా మనం ఇటువంటి సేవకు వెళ్ళడం మన అదృష్టం కాబట్టి మీరు అన్ని సేవలు కూడా సెలెక్ట్ చేసుకుని అన్ని డేట్లు కూడా సెలెక్ట్ చేసుకుని మీరు సబ్మిట్ కొట్టిన తర్వాత మనం పూర్తిగా ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ఇలా లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి లక్కీ డిప్ రిజల్ట్ వచ్చేసి మనకి అదే రోజు అంటే మనకి జనవరి ఇరవై తారీఖున మధ్యాహ్నం పన్నెండు తర్వాత రిజల్ట్ అన్నది మనకి ఓపెన్ అవడం జరుగుతుంటుంది. ఇందులో ఏంటంటే సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే నేరుగా ఎస్ఎంఎస్ అండ్ మొబైల్ మీరు ఇచ్చేటటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అవ్వడం జరుగుతుంది. మీరు ఇచ్చేటువంటి ఈమెయిల్కి కూడా మనకి మెయిల్ రావడం జరుగుతుంది. ఒకవేళ కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల రాకపోతే మట్టుకి మీరు ఒకసారి టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు లాగిన్ అవి మీరు హిస్టరీ అని ఉంటుందండి, మీరు అందులో ఒకసారి చెక్ చేసుకున్నా కూడా మీకు ఎటువంటి డౌట్ లేకుండా ఉంటుంది. ఇలాగా ఇందులో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అమౌంట్ కట్టడానికి మినిమం ఒక టూ డేస్ వరకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు వచ్చేటువంటి ఏ సేవ అయితే ఉందో ఆ సేవకు తగ్గటువంటి అమౌంట్ మనకి వాళ్ళు చూపించడం జరుగుతుంది. ఉదాహరణకి సుప్రభాత సేవ వచ్చేసి కాస్ట్ మనకి నూట ఇరవై రూపాయలు, తోముల సేవ కాస్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు, అర్చన కాస్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు. కాబట్టి చాలా తక్కువ అమౌంట్. ఇద్దరికైతే దాన్ని డబుల్ చేసుకోండి, నూట ఇరవై రూపాయలు అంటే ఈచ్ పర్సన్ కాబట్టి. అదే ఒక భార్య భర్తలు వెళ్ళారనుకోండి, లేదా ఫ్రెండ్స్ వెళ్ళా ఇంకెవరు వెళ్ళినా కూడా నూట ఇరవై రూపాయలు ప్లస్ నూట ఇరవై రూపాయలు యాడ్ చేసుకుంటే రెండు వందల నలభై రూపాయలు. కాబట్టి మీరు రెండు వందల నలభై రూపాయలు ఆన్లైన్లో టీటీడీ ఇచ్చినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. దీంతోపాటు మీ డీటెయిల్స్ మరొకసారి ఫిల్ చేయాలి. ఇందులో మనకి ఇచ్చేటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మీరు ఏదైనా మొబైల్తో తీసుకుని దాన్ని అప్లోడ్ చేయొచ్చు, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఇదే ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చారు కాబట్టి మీరు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అప్లోడ్ చేస్తే సరిపోతుంది. అప్పుడు పూర్తిగా మీరు ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని మిత్రులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది మనకి ఏప్రిల్ నెలకి రిలీజ్ అవుతున్నటువంటి టికెట్లు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఈ సేవలో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా సంప్రదాయ వస్త్రాల్లో మాత్రమే మీరు ఈ సేవలో పాల్గొనవలసి ఉంటుంది. అంతేకాకుండా మీరు బుక్ చేసుకున్నటువంటి లేదా మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి సేవ ఏదైతే ఉందో ఆ సేవకు తగ్గటువంటి టైమింగ్, మీరు ఏ టైం లోపల రిపోర్ట్ చేయాలి అనేటువంటి విషయం కూడా మీకు ఆ టికెట్ పైన ఉంటుంది. కాబట్టి మీరు ఆ టైం లోపల ఇన్ టైంలో మీరు రిపోర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఉదాహరణకి సుప్రభాత సేవకి మనం నైట్ రెండు గంటలకి రిపోర్ట్ చేయాలి అనేటువంటి ఇష్యూ ఉంటుంది కాబట్టి మీరు నైట్ రెండు గంటలకి రిపోర్ట్ చేసిన తర్వాత మన వైకుంఠ క్యూ కాంప్లెక్స్ ద్వారా మనం స్వామివారిని అయితే దర్శించుకోవడానికి ఆనంద నిలయానికి అక్కడ వెళ్ళాలి. తర్వాత మొట్టమొదటిసారిగా సోమవారం జరుగుతున్నటువంటి సేవ సుప్రభాత సేవ కాబట్టి సుప్రభాత సేవ అనంతరం స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను చెప్పినటువంటి నాలుగు రకాల సేవలు ఏవైతున్నాయో ఈ నాలుగు రకాల సేవలకు సంబంధించినటువంటి వీడియోస్ నేను గతంలో చేయడం జరిగింది. నేను దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ కూడా ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను కాబట్టి మీకు ఏ సేవ కావాలో, ఏ సేవకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కావాలో మీరు ఒకసారి అందరూ చెక్ చేసుకుంటే మీకు ఎటువంటి డౌట్ లేకుండా ఉంటుంది. ఈ నాలుగు రకాల సేవలు కూడా మ్యాక్సిమం స్వామివారి యొక్క ప్రధాన ఆలయం దగ్గరలో అంటే లోపల మనకి మినిమం ముప్పై నిమిషాల నుండి నలభై నిమిషాల వరకు కూడా స్వామివారి యొక్క ఆనంద నిలయంలో బంగారు పాకెట్లో ఉండడానికి అవకాశం ఉంటుందండి. సోమవారం జరుగుతున్నటువంటి అర్చన కార్యక్రమం చూడవచ్చు, అష్టదళ పాదపద్మారాధన జరుగుతున్నటువంటి సేవ చూడవచ్చు, సోమవారం జరుగుతున్నటువంటి తోముల సేవ చూడవచ్చు. అదేవిధంగా సుప్రభాత సేవ అంటే మనందరికీ తెలుసు, కౌసల్య సుప్రజ రామపురం అని ఒక స్వామివారి యొక్క సాంగ్ ఉంటుంది కాబట్టి ఆ సాంగ్ విన్న తర్వాత మొదటి దర్శనం ఆ టెంపుల్లో ఉన్నటువంటి అంటే యాదవులు మీరు దర్శించుకున్న తర్వాత, గొల్లవారు దర్శించుకున్న తర్వాత, పండితులు చేస్తున్నటువంటి కార్యక్రమం తర్వాత మన భక్తులందరినీ కూడా స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా మిగిలిన వారు అందరూ కూడా అంటే మూడు వందల రూపాయల దర్శనం కానీ, లేదా సోమవారం జరుగుతున్నటువంటి అంగప్రదక్షిణ కానీ, తర్వాత మిగిలినటువంటి కేటగిరీలు ఏవైతే ఉన్నాయో అంటే సర్వదర్శనం కానీ, దివ్య దర్శనం కానీ, ఇవన్నీ కూడా మనం సోమవారాన్ని మొదటి గడప వరకు కాకుండా జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు రావడం జరుగుతుంది. అంటే ఉదాహరణకి ఆరో నెంబర్ గేట్ వరకు వెళ్ళి దర్శించుకుని బయటకు రావడం జరుగుతుంది. ఈ నాలుగు రకాల సేవలు అయితే అలా కాదండి, స్వామివారి యొక్క మొదటి గడప వరకు వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిగిలినటువంటి సేవలు మినిమం ఒక థర్టీ మినిట్స్ స్వామివారి యొక్క ఆలయంలో కూర్చుని చూసేటువంటి సేవలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ డిప్లో మీరు పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ముందుగా మీరందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయడం ప్రారంభించండి. ఎందుకంటే ఈరోజు మనకి పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల నుండి రేపు జనవరి నెల ఇరవై తారీఖు ఉదయం పది గంటలతోటి ఈ రిజిస్ట్రేషన్ క్లోజ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు టికెట్స్ వచ్చేసి ఏప్రిల్ నెలకు సంబంధించిన బట్టి సోమవారం యొక్క ఆర్జిత సేవ టికెట్లు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆ రిజిస్ట్రేషన్ పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మన bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ తప్పనిసరిగా మన bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి మిత్రులైతే మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.